మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో ఉన్నామండి. గంభీరావుపేట మండలంలో మా అభాగ్యుల వృద్ధాశ్రమంకి అయితే మనం వచ్చినాము. సో దీని నిర్వాహకులు అంటే ఆశ్రమం నిర్వాహకులు అలాగే దీని వ్యవస్థాపకులు నరసయ్య గారుతో మనం మాట్లాడడానికి అయితే మనం ఇక్కడికి వచ్చినాము. సో దీన్ని మొత్తం ఎలా నడిపిస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, కంప్లీట్గా మనం దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇక్కడ చాలా మంది అభాగ్యులు ఉన్నారు. అంటే పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు ఉన్నారు, కొంతమంది ఆస్తి అంటే అవి ఏమి పడక ఇక వదిలించుకున్నారన్నమాట. చాలా మంది ఇక్కడ ఉన్నారు. సో నరసయ్య గారు కూడా వారు ఒక్కరే, తన మొత్తం వ్యవస్థాపకులు అయితే వారు ఒక్కరే, బయట నుంచి ఎలాంటి సహకారం లేదు, తన సొంత ఖర్చులతోనైతే దీన్ని నడిపిస్తున్నారు. సో కంప్లీట్గా మనం దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో ఇప్పుడు మా అభాగ్యుల వృద్ధాశ్రమం నరసయ్య గారు అంటే వ్యవస్థాపకులు వాళ్ళే, నిర్వాహకులు వాళ్ళే. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి సార్ని అడుగుదాము, అంటే వ్యవస్థాపించడానికి కారణం ఏంటి? ఇప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక 30-35 మెంబర్స్ కూడా ఉండొచ్చు. అసలు దీన్ని స్థాపించడానికి గల కారణాలు ఏంటి, తర్వాత సార్ గురించి కూడా కంప్లీట్గా డీటెయిల్స్, తన బ్యాక్గ్రౌండ్, అమ్మ నాన్న భార్య పిల్లలు కంప్లీట్గా తన గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం. సుమన్ టీవీ గారికి, నిర్వాహకులకు కూడా హృదయపూర్వక నమస్కారం.
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ వృద్ధాశ్రమం మేము చూసాము, చాలా బాగుంది, ఇంతమందిని మీరు చేరదీస్తున్నారు, దీని వెనకాల అంటే స్థాపించడానికి గల కారణాలు ఏంటి సార్?
ప్రత్యేకమైనటువంటి కారణం ఏమీ లేదు, కానీ నా జీవితంలో నేను ఎదుర్కొన్నటువంటి బాల్యం నుండి ఎదుర్కొన్న సమస్యలు, నా జీవనయానంలో అతి కష్టమైన దుర్బలమైనటువంటి పరిస్థితులకు మనసు క్షోభించినటువంటి సంఘటనలు గుర్తుపెట్టుకొని, ఇలాంటి సంఘటనలు సమాజంలో పునరావృతం కాకుండా ఉండడానికి నా వంతు ఏదో ఒక శ్రమ చేయాలి, పరిశ్రమ చేయాలనేటువంటి తపన బాల్యం నుండి అలవాటైంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను బాల్యంలోనే, నేను స్కూలు ప్రారంభంలోనే, అంటే మొదటి రోజే స్కూల్ అడ్మిషన్ పొందిన మొదటి రోజే మా నాన్నగారు చనిపోవడం, తర్వాత బీడీ కార్మికుడిగా నేను పనిచేస్తూ అతి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో విద్యను అభ్యసించడం, తండ్రి లేనటువంటి వారికి కానీ నిరుపేదము పరిస్థితి ఉన్నటువంటి వారికి కానీ సమాజం అనేటువంటిది చూపే నిర్లక్ష్య వైఖరి, వివక్షత అనేటువంటిది కొద్దిగా చేదు అనుభవంగా, తర్వాత జీవితానికి బలమైన జీవితానికి పునాదులుగా నిలిచినాయి. అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాం, ఇలాంటి జీవితాల్లో ఉన్నటువంటి వారికి ఒక తోడు అనేటువంటిది దొరికితే ఎంత ధైర్యంగా ఉంటారు, కనీసం పలకరించడానికి కూడా ముందుకు రానటువంటి వారు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి పలకరింపు అనేటువంటిది, నిరుపేద స్థితిలో ఉన్నటువంటి వారికి పలకరింపు ఎంతో ఓదార్పునిస్తుంది అనేటువంటిది ఒక మనసులో బలంగా నాటుకొని సేవా కార్యక్రమం ఇతరులకు సహాయం చేయడం అనేటువంటి దానిలో పరమార్థం ఉన్నటువంటిది, ఆనందం ఉన్నదనేటువంటిది గమనించి చిన్నప్పటి నుంచే విద్యాభ్యాసం నుంచే ఏదైనా చిన్న చిన్న సేవా కార్యక్రమాలు ఇతరులకు అన్నార్థులకు కానీ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి సహకారం చేయడం అనేటువంటిది ఒక అలవాటుగా మార్చుకోవడం జరిగింది. విద్యార్థి దశలోనే అనేక కార్యక్రమాలు చేయడం, దాని గుర్తింపుగానే నేను చేసినటువంటి సేవలకు ఉస్మానియా యూనివర్సిటీ వారు 1983లో ఉత్తమ సామాజిక సేవా కార్యకర్తగా బంగారు పథకాన్ని ఇవ్వడం, అది తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఆ బంగారు పథకం పొందినటువంటి ఘనత నాకు రావడం, అదే నేపథ్యంలో 57 సార్లు రక్తదానం చేయడం, వేసవి సెలవుల్లో కూడా ఇంటికి రాకుండా గ్రామాల్లో దత్తత తీసుకొని ప్లాంటేషన్ చేయడం, తర్వాత ఏదైనా సరే నిర్భాగ్యులైనటువంటి వారు, వారితో ప్రయోజనం లేదని వదిలిపెట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎలాంటి ఉపయోగం మనకు లేదనేటువంటి పరిస్థితులు ఉన్న వారు ఎవరున్నారు, వారికి మనం చేయూతనివ్వాలనేటువంటిది ఒక దృక్పథంతో నేను ఆనందంగా ఆ కార్యక్రమాలు రొటీన్గా జీవితంలో సాగించడం జరిగింది. తర్వాత ఉన్నత విద్య అభ్యసించినప్పటికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి ఉద్యోగాలు వచ్చినా వదులుకొని ఊపిరి పోయేంత వరకు ఊళ్ళో ఉండాలనే సంకల్పంతో గ్రామానికి వచ్చి ఈ గ్రామంలోనే ఈ సమాజానికి సేవ చేయడానికి రెండే మార్గాలు ఉంటాయి. ఒకటి విద్యా సేవ, ఒకటి వైద్య సేవ. వైద్య సేవ చేయడానికి మనం ఎట్లాగో అర్హులం కాదు, కానీ నేను చేసింది ఎంఎస్సి మ్యాథ్స్ బీఈడి కనుక నేను ఇంటర్మీడియట్ దశలో నుంచే డిగ్రీ పీజీ వరకు కూడా విద్యార్థులకు ట్యూషన్ చెప్పి చదువుకున్నా కనుక ఒక విద్యాలయం ఏర్పాటు చేసి నిరుపేదలైనటువంటి వారికి, మనకు ఉన్నటువంటి అనాథలైనటువంటి వారికి, తర్వాత ఏదైనా చదువుకోలేని దుర్బల పరిస్థితి ఉన్నటువంటి వారు ఎవరు కూడా ఈ సమాజంలో డ్రాప్అవుట్స్ అంటే బడికి రాని పిల్లలు ఉండకూడదనే ఉద్దేశం కొద్దీ వాళ్ళందరినీ చేరదీసి విజ్ఞాన విద్యాలయం పేరిట వేలాది మందికి ఉచితంగా విద్యను నేర్పడం ప్రారంభించి, ఎట్టకేలకు నా ఊర్లో నేను తండ్రి లేనటువంటి వారు చదివిస్తే ఏమి లాభం ఉందనేటువంటి అధైర్యంతో ఉన్న తల్లులు కూడా లేదు, తండ్రి లేకున్నా చదివిస్తే ఏదో ఒక స్థితికి ఎదుగుతారనేటువంటిది ఒక ఉదాహరణ నిలవాలని, తర్వాత నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి సమాజంలో ఎప్పుడైనా సరే ఎవరిని కూడా వాళ్ళ పరిస్థితిని, ప్రస్తుత పరిస్థితిని బట్టి నిర్లక్ష్యం చేయకూడదు, ఎప్పుడో ఒక పరిస్థితిలో వారు కూడా సమాజానికి మనకు కూడా ఉపయోగపడతారనేటువంటి ఒక సందేశం ఇవ్వడానికి జీవిత పర్యాంతం వరకు ఈ ఉన్న ఊళ్ళని ఉండాలనేటువంటి సంకల్పంతో ఈ విజ్ఞాన విద్యాలయం ద్వారా సుమారు 27 సంవత్సరాలు వేలాది మందికి ఉచితంగా విద్యను అంటే నేర్పడం జరిగింది. తదనంతరం మారుతున్న కాలానుకూలంగా విద్యార్థులను చేరదీసి వివిధ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేయడం, వాళ్ళకి చేయూతనివ్వడం, తర్వాత వాళ్ళు పెంచడం అనేటువంటి దానికన్నా వృద్ధాప్యంలో చరమాంకంలో వృద్ధాప్యాన్ని అసహించుకొని లేదా పిల్లలు లేనటువంటి వారు, పిల్లలు దూరం చేసుకున్నటువంటి వారు, నిర్భాగ్యులైనటువంటి వాళ్ళందరినీ కూడా చేరదీయడం అనేటువంటిది అనివార్యం, అవసరం అని అనిపించి మా తల్లి ఒక 11 సంవత్సరాలు పక్షవాతంతో ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని బాగా దృష్టిలో పెట్టుకొని వృద్ధుల సేవ చాలా గొప్పదనేటువంటి ఆలోచన చేసి సుమారు 18 సంవత్సరాల క్రితం ఈ వృద్ధాశ్రమాన్ని నలుగురితో ప్రారంభించడం జరిగింది. ఇది ఒక సేవగా కాకుండా ఇది ఒక బాధ్యతగా, అంతకన్నా మించి ఒక మంచి అలవాటుగా దీన్ని పరిగణించి ఈ వృద్ధాశ్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఈ వృద్ధాశ్రమం, ప్రతి వృద్ధాశ్రమం కూడా వృద్ధాశ్రమం పేరిట ప్రభుత్వం నుండి నిధులు సేకరణ చేసో, విరాళాలు సేకరణ చేసో, లేకపోతే ప్రచారంలోకి తీసుకొచ్చి దాన్ని ఉపాధిగా మార్చుకునేటువంటి ఈ సామాజిక పరిస్థితులలో, అంటే ఈ వైఖరికి భిన్నంగా ఈ వృద్ధాశ్రమానికి కనీసం బ్యాంక్ అకౌంట్ లేకుండా, ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు ఆశించకుండా, ఎవరైనా సందర్శకులు ఈ యొక్క వృద్ధులను ఏదైనా సేవ చేయాలనే ఆలోచన ఉన్నటువంటి వారు వచ్చినప్పుడు ఆత్మీయ సందర్శకు పుస్తకం ద్వారా, పుస్తకంలో వారు ఇచ్చేటువంటి చాక్లెట్ మొదలు ఏది ఇచ్చినా, భోజనం పెట్టినా, టిఫిన్ పెట్టినా, బిస్కెట్స్ ఇచ్చినా, బ్రెడ్ ఇచ్చినా అందులో నమోదు చేసి వారి చేత స్వయంగా పంపిణీ చేసి వారిని కూడా ఈ వృద్ధాశ్రమంలో ఒక మంచి కార్యక్రమ భాగస్వాములు స్వయంగా చేయడం అనేటువంటిది కొనసాగింపుగా నడుస్తూ ఉన్నది. ఇందులో అనారోగ్యానికి గురైన, తర్వాత ఇతర ఇబ్బందులకు గురైన అన్నిటికీ బాధ్యత వహించి వారిని పూర్తి వారి యొక్క చివరి శ్వాస వరకు కూడా తోడుగా ఉండి సేవలు అందించేటువంటి భాగ్యం, అదృష్టం ఈ వృద్ధాశ్రమం వల్ల నాకు కలిగింది. సుమారు 26 మంది ఈ వృద్ధాశ్రమంలో వివిధ కారణాల వల్ల చాలా సంవత్సరాలు జీవించి మరణించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి స్వయంగా దహన సంస్కారాలు చేసే భాగ్యం, అదృష్టం అనేటువంటిది కలగడం విశేషం. వేదాలు శాస్త్రాలు చెప్పిన ప్రకారంగా 1000 అశ్వమేధ యాగాలు చేస్తే వచ్చే పుణ్యం కన్నా, లక్షలాది దేవాలయాలు సందర్శించి పొందే పుణ్యం కన్నా, ఒక అనాథ శవానికి దహన సంస్కారాలు చేస్తే వచ్చే పుణ్యమే చాలా గొప్పదనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వయంగా ఈ యొక్క దహన సంస్కారాలు నిర్వహించడం అనేటువంటి భాగ్యం కలిగింది. ఇప్పుడు నేను ఏ పని చేస్తున్నానో ఆ పని కూడా ఇది వ్యక్తిగతంగా నాకు వచ్చిన ఆలోచన అనేది కాకుండా భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశంగా దీన్ని భావించి దీన్ని కొనసాగింపుగా చేయడం జరుగుతుంది. దీనిలో గొప్పదనం కానీ లేకపోతే ప్రత్యేకత అని ఏమీ లేదు. కాకపోతే అంటే సాటి మనిషికి సహాయపడడంలో పొందే సంతృప్తికి ఆ మత్తుకు అలవాటైపోయి అదేవిధంగా దీన్ని కొనసాగింప చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సామాజిక సేవలో విద్యార్థి దశ నుండే పూర్తి స్థాయిలో భాగస్వాములు కావడం వల్ల జీవిత పర్యంతం వరకు కూడా మనకు శక్తి ఉన్నంత కాలం ఈ సమాజానికి ఏదో ఒక రూపంలో సేవ చేయాలనేటువంటిదే ఒక సంకల్పం. అయితే దీనిలో ప్రత్యేకంగా నేను ఎంచుకున్నటువంటి నేను సేవ ఎవరికి చేయాలనేటువంటి దానిలో అంటే ఈ సమాజంలో ఊరికే ఒక మాట కూడా మాట్లాడితే దాంతో ఏం ప్రయోజనం వస్తుందని ఆశించి ప్రతిఫలం ఆశించకుండా మాటను కూడా వృధా చేసుకోవాలనేటువంటి సమాజంలో నేను ఎంచుకున్న విధానం ఏంటంటే, ఎలాంటి ప్రతిఫలం వాళ్ళ నుంచి మనం పొందలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, వారు మనకి ఏ విధంగా ఉపయోగపడలేని స్థితిలో ఉన్నటువంటి వారికి ప్రత్యామ్నాయం లేక ఏదైనా తోడు దొరికితే చాలు, నీడ దొరికితే చాలు, గూడు దొరికితే చాలు, మేము బ్రతికేస్తాం, లేదంటే ఏదైనా మరణమే శరణం అనేటువంటి పరిస్థితుల్లో దీన స్థితిలో అవస్థ నిరాశ నిస్పృహ గురైనటువంటి వారినే చేరదీయడం అనే లక్ష్యంగా ఈ యొక్క ఆశ్రమాన్ని నడపడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మన ఆశ్రమంలో కూడా ఉన్నటువంటి సుమారు 31 మంది ఉన్నట్లు దానిలో 7 మత స్థిమితం లేనటువంటి వారు ఉన్నారు. తర్వాత కొంతమంది పిల్లలుండి దూరం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొందరికి అసలు ఏ ఆధారం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత కొంతమంది ఆడపిల్లలు మాత్రం ఉండి మగపిల్లలు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎవరైనా వచ్చిన వారు మధ్యలో వెళ్ళిపోకుండా చివరి వరకు కూడా ఇక్కడే ఉండడం అనేటువంటి జరుగుతుంది. చాలా 18 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. తర్వాత సుమారు చాలా 10 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే కుటుంబ వాతావరణంలో ఏదో ఆశ్రమంలో ఉంటున్నటువంటి వాళ్ళకి ఆలోచన కలగకుండా మేము మాకు కుటుంబం దొరికింది, మా కుటుంబంలో మేము ఒక సభ్యులమైనటువంటి ఒక ఆలోచన అనుభూతి కలిగే విధంగా నిర్వహణ జరుగుతుంది. ఈ వాతావరణం కూడా ఏదో ఆశ్రమ వాతావరణం లాగానే ఉండి కుటుంబం యొక్క ప్రేమలు పంచే విధంగా దీన్ని నిర్వహణ చేయడానికి అనేక మంది మిత్రులు ఆత్మీయంగా, మానసికంగా, మనకు ఆర్థికంగా కూడా సహకారం ప్రోత్సాహం కలిగించడం వలన ఇది ఈ విధంగా వృద్ధాశ్రమం జరుగుతూ ఉన్నది. ప్రత్యేక ప్రచారం లేకుండా సేవకు నా దృష్టిలో మనస్సాక్షిగా దైవసాక్షిగా చేసే పనే ఉన్నది సమాజంలో ఏదైనా ఉంది అంటే అది సేవ మాత్రమే. దాన్ని నమ్మి ఈ విధంగా కొనసాగింపు సేవలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. దీనిలో ఇదే కాకుండా నాకున్న సమయంలో ఎప్పుడు కూడా వృధా సమయం అనేటువంటిది కాకుండా ఇప్పుడు చనిపోయినటువంటి నిరుపేద కుటుంబాలకు కూడా నేను 1984లో చదువు పూర్తి చేసుకుని వచ్చిన నాటి నుండి నేటి వరకు ఈ గ్రామంలో ఏ నిరుపేద చనిపోయినా ఆ కుటుంబానికి 20-50 కిలోల బియ్యము, తర్వాత కిరాణం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సుమారు నెలకు ఎవరే సరాసరిగా 5-6 ఇస్తూ ఇప్పటి వరకు 1600-1700 కుటుంబాలు సుమారు నిరంతరాయంగా వారికి ఈ విధంగా దాన సంస్కారం అంటే దశదిన కర్మకు సేవ అందించడం జరుగుతుంది. ఇక సేవా యాత్రలు అనేటువంటిది 1000 దాటొచ్చు ఇప్పటికీ. ప్రతి చనిపోయిన ప్రతి శవాన్ని మోయడం, తర్వాత దాన సంస్కారాలు పూర్తి స్థాయిలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని చూసి కూడా యువకులు కూడా చాలా ఉత్సాహంగా మనల్ని స్ఫూర్తిగా తీసుకొని దహనం శవం అంటే భయపడకూడదు, దాన సంస్కారాలు పాల్గొంటే మంచి కార్యక్రమం అనేటువంటిది కూడా నేర్చుకోవడానికి కూడా ఒక కారణంగా నిలవడానికి అవకాశం ఏర్పడింది. ఎవరైనా సరే ఎక్కడైనా ఏదైనా ఆధారం లేదు, ఏదైనా ఇబ్బంది ఉంది, ఏ తోడు లేదు, వాళ్ళు ఇబ్బందిగా ఉన్నారని అంటే మీరు ఫలానా చోటు కంటే ఇక్కడ పోండి, మీరు పోతే మీకు అక్కడ చేరదీస్తారు, ఆదరిస్తారు అనేటువంటి ఒక అడ్రస్ సంపాదించేటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు ప్రసాదించిండు. దానికి నేను చాలా ధన్యునిగా, తర్వాత అదృష్టవంతుడిగా నేను భావిస్తున్నాను.
సార్, ఆశ్రమం అనేది ఎంత ల్యాండ్లో ఉంటుంది? ఇది మీరు ఓన్ ప్రాపర్టీయా లేకపోతే మీకు ఎవరైనా దాతలు కనుక ఇవ్వడమైనా జరిగిందా?
ఇది సుమారు ఇప్పుడు 2 ఎకరాల పైబడి ఈ ప్రదేశంలో ఉంది. అది కూడా ఉండే కానీ ఈ ఆశ్రమ నిర్వహణకు ఆ కాలేజీ స్కూల్ ఉంటే అమ్మడం జరిగింది. అయితే ఇక్కడ ఇది నేను ఇంటర్మీడియట్ తర్వాత ఎస్ఎస్సికి ఈ ట్యూషన్లు చెప్పడం వల్ల వచ్చినటువంటి సొంతంగా నేను కొనుగోలు 1991లో కొనుగోలు చేయడం జరిగింది. ఈ ఆశ్రమానికి ఈ స్థల దాతలు ఎవరు లేరు, స్వయంగా మనం కొని ఏర్పాటు చేసుకున్నటువంటిదే. దీనికి ప్రత్యేకంగా ఇంతవరకు ఈ ఆశ్రమానికి దాతలు అనేటువంటి వారిని లేరు, ఆహ్వానించలేదు. ఇక వారికి ఇదే దేవుడిచ్చిన పరిస్థితులను బట్టి, వసతులను బట్టి మనమే నిర్వహణ చేస్తున్నాము.
కానీ ఇప్పుడు మీకు స్ఫూర్తి ఎవరు సార్? అంటే ఇంత అంటే మీరు ఆల్రెడీ కష్టాలన్నీ చూసిర్రు, మీకు స్ఫూర్తి ఎవరు సార్ అండి?
<laughs>
నేను ఇవన్నీ ఇలా చెయ్యాలి, ఈ రకంగా నడవాలి, అన్ని మంచి మంచి హ్యాబిట్స్ ఉన్నాయి, దాని వెనకాలంటే ఇంకా ఏదో పెద్ద స్టోరీ ఉంది.
స్టోరీ నా జీవిత కష్టాలు, దానికి నాకు గురువు కానీ మార్గదర్శి కానీ మనస్సే.
మనసు, మీ మనస్సే దేవాలయం.
అదే ఆయననే గురువు.
అది చెప్పిన కొద్దీ మీరు ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నారు.
అంతే అంతే. ఏ కార్యక్రమం అయినా సరే ప్రతి పనిని కూడా ఒక దైవంగా భావించడం, ప్రతి పనిలో పరమార్థాన్ని వెతకడం, మన పని వలన 10 మందికి ఆనందం కలుగుతుందంటే దాని వెనక ముందు అనేటువంటిది ఏం ఆలోచించకుండా ఇతరులకు నష్టం కలగని పని, 10 మందికి ఆనందం కలిగించే ఏ పనైనా సరే సాహసం చేసి శక్తికి మించిన పని అయినా చేయడం అనేటువంటిది అలవాటు చేసుకోవడం. అందుకు అన్ని విధాలుగా మానసిక స్థైర్యం, ఆరోగ్యం, పెద్దల ఆశీర్వాదం, భగవంతుడి యొక్క దీవెన ఉండడం అనేటువంటిది వల్లనే సాధ్యమవుతుంది అనేటువంటిది విశ్వాసం. దీనిలో ప్రత్యేకంగా ఏం లేదు. సమాజంలో ఇతరులను స్ఫూర్తిగా తీసుకునేటువంటి అంశాల్లో చాలామంది గొప్ప వ్యక్తులు ఉంటారు. అంత వ్యక్తుల్లో మనం లిస్టులో జాబితాలో చేరాలనుకున్నప్పుడు దీన్ని ప్రచార కార్యక్రమం చేసుకుంటుంటాం. అట్లా కాదు, నా మనస్సాక్షికి నేను చేసిన పని ఇతరులకు ఏదో ఒక మంచి హృదయం కలిగినటువంటి వారికి ఆనందం కలిగిస్తే చాలనేటువంటి సంకల్పమే. అట్లా ఆనందం కలిగించడం వల్ల వాళ్ళు పంచుకోవడం, నాతోటి పంచుకోవడం వల్ల నేను మళ్ళీ దాన్ని ఛార్జ్ కావడం, నాకు రెట్టింపు ఉత్సాహాన్ని, శక్తిని వాళ్ళ మాటల ద్వారా పొందడం, మళ్ళీ మంచి కార్యక్రమాలు అనేటువంటి మొదలు పెట్టడం అనేది జరుగుతుంది అంతే.
దీనిలో ప్రత్యేకంగా
కానీ ఇప్పుడు ఎవరైనా సహాయం మనకు చేయడానికి వస్తా అంటే ఎందుకు సార్ నేనే చేయాలి, నేనే ఉండాలి, నేను ఎవరి దగ్గర నుంచి ఏమి ఆశించాను అని చెప్పేసి అన్నారు కదా, ఎందుకు అది?
సహాయం చేసేవారిని అడలేదు, కానీ సహాయం చెయ్యండి అని మాత్రం అడిగేది. ఇప్పుడు వారికి ఏంటంటే ఇప్పుడు ఇటువంటిది ఏంటంటే వృద్ధులు ఉన్నారు, ఆశ్రమం ఉంది, ఈ ఆశ్రమంలో వృద్ధులకు చేసే సేవ దైవానికి చేసే సేవ కన్నా గొప్పదని భావించేటువంటి వారికి ఆహ్వానితులే.
వాళ్ళు ఓకే.
వారిని మంచి గౌరవంగా వాళ్ళు ఆదరిస్తాం, వారి చేతనే కార్యక్రమాలు భోజనం పెట్టించడం కానీ ఇతరత్ర కానీ చేపిస్తాం. కానీ మేము ఆశ్రమం నడుపుతున్నామండి, మాకు మీరు సహాయం చేయండి, మీరు ఏ విధంగా నైనా మీరు ఏదైనా రూపాయినా ఇవ్వండి అనేటువంటిది అడగడం అనేటువంటిది చేయలేదు. ఎందుకంటే సమాజంలో చాలా మంది ఎదిగినటువంటి వారు, ఆర్థికంగా ఎదిగినటువంటి వారు, మానసికంగా పరిజ్ఞానాన్ని ఎదిగినటువంటి వారు అందరూ కూడా ఈ సమాజంలో ఇది సామాజిక బాధ్యత. వృద్ధులను, నిరాదరణ గురైన వృద్ధులను కానీ, నిరాశ్రులైన వృద్ధులను, పెద్దలను కానీ మనం ఆదరించాలి, వారికి తోచిన సహాయం చేయాలనేటువంటి సహృదయత కలిగినటువంటి వారిని మనం కూడా పరీక్షించినట్లు లెక్క, అంతే తప్ప. కానీ ఇది చేస్తే దీన్ని ఒక వ్యాపార దృక్పథంతో చేసి తర్వాత దీనికి డబ్బులు మీరు అడగండి అనడం, తర్వాత దాని సేకరణలో ఇంకా కాన్సెప్ట్ అంటే ఎక్కువ ఏకాగ్రత కలిగించడం, దీన్ని అట్లా మార్చడం లేదు. దీనిలో పూర్తిగా స్వచ్ఛందంగా సత్శీలతతో, సామాజిక దృక్పథము, బాధ్యతతోటి మన పూర్తిగా మానవత విలువలకు కట్టుబడినటువంటి వ్యక్తులందరి సహాయం తీసుకోవడానికి ఆశ్రమం ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఇస్తానని అంటే వారికి చెప్తాం ఏంటంటే కిరాణం వస్తు రూపంలో బియ్యం కానీ, కిరాణం కానీ, ఆ తర్వాత వాళ్ళు తినేటువంటిది వాళ్ళకు ఉపయోగపడేటువంటిది ఇవ్వమని అడుగుతాం. ఈ డబ్బులు మేము ఇస్తామనేటువంటిది వాళ్ళంటే కూడా వాళ్ళకి ఇదే సలహా ఇస్తాం. డబ్బు కన్నా మీరు డబ్బు ఇచ్చినా నేను కూడా అదే తీసుకోవాలి కనుక అది అక్కర్లేదు, మీరు దానికి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటే అట్లా వేయండి అని అంటాం. కొంతమంది వాళ్ళు అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక 2 కింటాల బియ్యం, తర్వాత అప్పుడప్పుడు కొందరు 25 కిలోల బియ్యం అట్లా ఇస్తుంటారు. దాన్ని స్వీకరించడమే. ఏది ఇచ్చినా కూడా ఆత్మీయ సందర్శన పుస్తకంలో ట్రాన్స్ఫర్ సాధ్యమైనంత వరకు అంతే.
మనీ రూపంగా తీసుకోరు, ఓన్లీ ఏదైనా ఒక వస్తు రూపంలో తీసుకుంటారు.
అది కూడా వాళ్ళు ఇచ్చేది కూడా నేను కొనడానికి కదా, అదేదో వాళ్ళకి సంతృప్తి ఏంటంటే ఇచ్చిన డబ్బులతోటి వాళ్ళే వీళ్ళు తినగలిగింది, వీళ్ళు ఉపయోగించగలిగినటువంటిది కొనిస్తే వాళ్ళకు తృప్తి ఉంటుంది అనేటువంటిది నా ఆలోచన.
అవును.
వాళ్ళది ఇచ్చేటువంటి వాళ్ళు ఏదో ఇచ్చినామనేటువంటి ఫీలింగ్ కాకుండా మేము కూడా వాళ్ళ యొక్క ఆహారాన్ని లేదా వాళ్ళను పోషణలో కూడా మాకు కూడా కొంత అవకాశం కలిగిందనే ఫీలింగ్ వాళ్ళకి కలగాలి. మేము ఒక 50 కిలోల బియ్యం ఇచ్చినాము, ఒక కిలో మంచినీళ్ళు ఇచ్చినాము, పప్పు ఇచ్చినాం, ఇలా వాళ్ళకు పెట్టినాం అనేటువంటి తృప్తి అనేటువంటిది కలగాలనే ఉద్దేశం కొద్ది అట్లా ఆ విధంగా ఒక పద్ధతి ఏర్పాటు చేసుకున్నాం. భిన్నం జర ఇప్పుడున్నటువంటి దానిలో ప్రతి ఎన్జిఓ వెనుక ఏదో ఉంటాయి. చాలా మంది వచ్చి అడుగుతుంటారు, గవర్నమెంట్ అప్లై చేయండి, మీరు ఇది చేయండి అది చేయండి అని అంటే, నేను ఎంతవరకు కొనసాగిస్తారనేటువంటి దాన్ని శక్తి ఉన్నంత వరకు దీన్ని కొనసాగిస్తాం, తర్వాత చూద్దాం భగవంతుడి. ఇది ప్లానింగ్ ప్రోగ్రామ్ కాదు కదా.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని కూడా ముందుకు మూవ్ అవుతారు. సార్ చేశారు, తర్వాత ముందు ముందు ఇప్పుడు కాదు, ముందు ముందు మిమ్మల్ని స్ఫూర్తి మీరు వాళ్ళకే కదా సార్.
ఎవరికి భాగ్యం ఉందో అది. అవునవును.
ఇప్పుడు మీరు దీన్ని స్థాపించారు, దీని వెనకాల మీరు ఉన్నారు, ఇప్పుడు ఇంతమందిని మీరు దగ్గరుండి చూసుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ ముందు ముందు కూడా వాళ్ళు రావచ్చు, సేమ్ మిమ్మల్ని కూడా మిమ్మల్ని ఫాలో అవ్వచ్చు కదా సార్.
అది ఒకటి. మళ్ళీ ఏంటంటే ఆశ్రమాలు జనరల్గా ఇప్పుడు మీరు గమనించినటువంటి విషయాల్లో ఒక ప్రత్యేకత ఏముంటుందంటే, ఆశ్రమం నిర్వాహకులు వ్యవస్థాపకులై ఉండి కొంతమందిని సేవకులు పెట్టి తర్వాత కొంత ఫండ్స్ కలెక్షన్ చేసి వాళ్ళకి జీతాలు ఇస్తూ నడిపించడం అనేటువంటిది ఒక పేరు కోసం ప్రయత్నం చేసే పరిస్థితులు ఉంటుంది. అయితే నేను నా స్వార్థం ఏంటంటే ఈ ఆశ్రమంలో స్వయంగా మనమే సేవ, వంట చేయడం, వడ్డన చేయడం, వాళ్ళకు సంబంధించినటువంటి బట్టలు అవసరం ఉతకడం, స్నానం చేయించడం, తర్వాత ఈ అస్వస్థత గురైనప్పుడు వాళ్ళు మలమూత్ర విసర్జన చేసినప్పుడు శుభ్రం చేయడం, తర్వాత వాళ్ళకి ఏ అనారోగ్య పరిస్థితిలో ఉన్నా కూడా స్వయంగా చేసేటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్నాం. చేయించడం కన్నా చేసే అవకాశం శక్తి ఉన్నప్పుడు ఎంత వీలైతే అంత శక్తి ఉన్నంత కాలం చేయాలనేటువంటి తపన ఉంది. అటువంటి స్వార్థం కూడా ఉంది. దానికి స్వార్థం అంటారా ఏమంటారో తెలియదు కానీ అది దానిలో చాలా ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. చాలా మంది అంటారు, సార్ వేరే వాళ్ళని పెట్టి చేయించండి, మీరు చేస్తారా సార్ అంటే, వేరే వాళ్ళు చేస్తారు కదా, వేరే వాళ్ళు చేయగలిగిన పని మనం చేసే శక్తి ఉన్నప్పుడు వారితో ఎందుకు చేయించాలో, మనం చేయగలుగుతాం. కూర్చుండే కదా మనం చేసేది, కూర్చుండి చెప్పడమే కదా, ఆ చెప్పే బదులు మనం చేయొచ్చు అనేటువంటి దాని మీదనే చెప్తూ ఉంటా, నేను చేస్తూనే ఉంటాను.
అవును.
మరి ఎట్లా కొంత వయసు వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు మనకు సహకరించాయి, ఆనాడు ఏం చేయలేకపోతుంది అనేటువంటి భావన కలగకుండా శక్తి ఉన్నంత కాలం ఏదో ఒక పని చేయగలిగిన తృప్తి మన జీవితానికి ఉండాలి.
అవును.
అదే మనకు ఇప్పుడు చాలా ఆస్తిపరులు కూడా 1,00,000 కోట్లు సంపాదించినటువంటి వాళ్ళకి పొందే ఆనందం కన్నా, తృప్తి కన్నా మనం తృప్తిగా ఉన్నాం. తృప్తి ఉన్న చోట తృప్తి కలిగిన వ్యక్తి అదృష్టవంతుడు నా ఉద్దేశంలో. కాబట్టి నేను అదృష్టవంతుడు. ఎక్కడ తృప్తి ఉండదో అక్కడ ఏది కూడా లేనట్టు.
ప్రశాంతతమైన వాతావరణంలో ఉన్నారు సార్ మీరు.
అంతే.
అది స్వార్థం కాదు, ఒక మంచి పని, ఒక మంచి కార్యక్రమాన్ని మీరు స్టార్ట్ చేశారు. కానీ స్వార్థం కాదు.
అంటే స్వయంగా చేయడం అనేటువంటి, చాలా మంది ఇప్పుడు స్వయంగా చేయడం అనేటువంటిది అయ్యో ఈ వస్తువు తీసుకురండి అనేటువంటిది చెప్పడం కన్నా నేను తీసుకొచ్చే పరిస్థితున్నప్పుడు తీసుకొచ్చి పెట్టేసేయాలి.
అదే.
అది ఏది తీసుకురా పోయి ఇది ఏంటి ఇప్పుడు మనకు సూపర్వైజర్ కన్నా వర్కర్గా మారాలనేటువంటి నిరంతరం ఒక కార్యకర్తగానే ఒక సేవకుడిగానే శక్తి ఉన్నంత కాలం చేయాలనే తపన బాగుంది. అందుకు తగిన ఆరోగ్యం కూడా, ఆ శక్తిని కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో కలిగింది కాబట్టి ముందుకు సాగలుగుతాం. దీన్ని భవిష్యత్తులో కొనసాగింపు మాకున్న అవస్థలు ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం వస్తే ఊడుస్తుంది, చాలా పాతమైంది, ఇప్పుడు సుమారు ఇబ్బంది ఉన్నది, వసతికి ఇబ్బంది.
అవును, అది కొంచెం ఇబ్బందికరంగా కూడా ఉంది వాళ్ళకి.
తర్వాత ఏంటంటే కొంత వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైనా చాలా సందర్భాలు అన్నాను, ఎవరైనా దీన్ని అడాప్ట్ చేసుకుంటే నిర్వహణ మనం చేస్తాం, వాళ్ళ బ్యానర్ మీద నడిపించినా మనకి ఇబ్బంది లేదనేది చాలా సందర్భాలు ఎవరైనా వచ్చి మేమేమైనా చేయగలుగుతాం అనేటువంటిది అంటే చెప్తుంది. వాళ్ళు ఏంటంటే మీరు ఇదేంటి మీరు అప్లై చేస్తే వస్తుంది, మీ దాంట్లో అయితే ఇది ఇస్తాం అది ఇస్తాం అట్లా కాదండి, మీ బ్యానర్ పెట్టుకోండి, నిర్వహణ చేయగలుగుతాం, మీరు ఏం చేస్తారో మీరు చేయండి, కాకపోతే వాళ్ళని చూసుకునే బాధ్యత సంరక్షణ చేస్తాం, అట్లా మీరు చేయగలిగితే చేయండి అనేటువంటిది చెప్పింది తప్ప మీరు కొంత అమౌంట్ ఇట్లా అనేటువంటి దాన్ని చేయలేదు, దాన్ని ఎంకరేజ్ చేయలేదు. ఇప్పటికింత ట్రాన్స్పరెన్స్గా అంటే పారదర్శకంగా ఉండి మనం చివరిలో ఇబ్బంది పడడం ఎందుకనేటువంటి దాని మీద ఉంది. ఇప్పుడు చాలా అవి ఇవి ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఉంది. ఫంక్షన్ హాల్ వచ్చేటువంటి ఆదాయం మనకు సంవత్సరంలో ఒక 4 నెలలు నడుస్తుంది కాబట్టి 4 నెలలు దాంతో ఇది కొనసాగి మన నడుస్తుంది, దీన్ని మెయింటైన్ అవుతుంది. మిగతాలో ఎవరేజ్లో 1,00,000 నుంచి 1,30,000-40,000 రూపాయలు ఎవరేజ్లో ఖర్చు వస్తుంది అన్నీ కలుపుకుంటే, మన సొంత అకామిడేషన్ అయినప్పటికీ కూడా దీనిలో అవుతుంది.
మొత్తం
కాబట్టి ఈ సొంత భవనంలో మనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి లేకుండా నడపడం కొద్ది కష్టమైన సంతృప్తిగా ఉంది. దేవుడు ఎవరికో ఏదో రూపంలో ఏదో రకమైనటువంటి చేయూత సహాయం అందిస్తాడనేటువంటి విశ్వాసం ఉంది. ఇక అన్నిటికంటే ముఖ్యం వాళ్ళ ఆనందం, వాళ్ళ వృద్ధ అవసాన దశలో వాళ్ళు మాట్లాడే మాటలు, మీరు మాకున్నారని, మీరే మాకు ఆధారమని, తర్వాత మీరే మా కొడుకని, లేకపోతే మీరే మా తండ్రి అనే మాటలు అమ్ముకున్నటువంటివి తర్వాత తరిగిపోయినటువంటి సంపదలుగా నేను సంపాదించుకున్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. కాబట్టి దానిలో నేను ధనవంతుని, భాగ్యవంతుని. అది
ఇంకోటి ఏంటంటే మీకు ఉన్న ఆస్తులు కూడా, నాకు తెలిసిన విషయం అడుగుతున్నాను సార్, నా ఓన్గా అడుగుతున్నాను, మీకు ఉన్న ఆస్తులు కూడా అమ్ముకొని వీళ్ళ కోసం పెట్టారని చెప్పేసి విన్నాను, నిజమేనా సార్?
అవును, అంతే. దానిలో ఏం
ఎలా సార్ అసలు ధైర్యం ఎలా వచ్చిందంటే, చాలా మట్టుకు అంత ఆస్తున్నా కూడా ఇంకా కావాలి కావాలనుకుంటారు, ఒక రూపాయి పెట్టడానికి కూడా వాళ్ళకు ఒక మనసు రాదు. అలాంటిది మీరు ఉన్న ఆస్తి మొత్తం అమ్మేసి వీళ్ళ కోసం అలా అలా ఎలా సార్?
ఇప్పుడు ఒకవేళ సంపాదించడం అనుకోండి, ఒక్క నిమిషం నేను కూడగట్టడం మొదలు పెడితే ఇంకొక 10 ఎకరాలు, ఇంకొక 20 లక్షలు లేకపోతే 2 కోట్లు సంపాదించగలుగుతాం. ఆ తదనంతరం అయితే వెళ్ళే మరణం అయితే సహజం. అప్పుడైతే వదిలిపెట్టి పోవాల్సిందే కదా.
అవును.
ఇక వదిలిపెట్టి పోయినప్పుడు నా ఆత్మ ఏంటంటే, అయ్యో ఇన్ని భూమి సంపాదిస్తే, ఇన్ని ఎకరాలు సంపాదిస్తే, ఇన్ని లాకర్లు ఎంత బంగారం ఉండే, ఇన్ని లాకర్లో ఇన్ని రిజిస్ట్రేషన్ కాగితాలు ఉండే, వదిలిపెట్టి పోగుతాయి, ఏం అనుభవించకపోతే, తర్వాత ఉన్నవాళ్ళు కూడా గింతే సంపాదించరు అనేటువంటిది ఒక అపకీర్తి అపఖ్యాతి కూడగట్టుకొని పోతున్నాం అనేటువంటిది ఆత్మఘోషించేటువంటి జాబితాలో నేను చేరదలుచుకోలేదు. నా ఉద్దేశం ఏంటంటే, ఇది నేను వారంలో 5 రోజులు గట్క తిని ఒక రోజు నూకలన్నం తిన్న బతికిన స్టేజ్ నుంచి ఇవాళ అనార్థులైనటువంటి వారికి అన్నం పెట్టే పరిస్థితికి భగవంతుడు నన్ను ఎదిగించినప్పుడు, నేను బాల్యంలో ఉన్నటువంటి సంపద కన్నా ఇప్పుడు నేను భాగ్యవంతునే కదా. ఆ స్థితికి నుండి ఈ స్థితికి ఎదిగిన నేను, ఈ సమాజం ద్వారానే ఈ స్థితికి ఎదిగిన నేను, ఈ సమాజానికి నేను కొంత కాంట్రిబ్యూషన్ చేసి ఆ పరిస్థితి కాకుండా అంతకన్నా గొప్ప పరిస్థితిలో ఉండే స్థితికి అమ్మినా కూడా ఉన్నా కాబట్టి నాకు ఇబ్బంది లేదు. తర్వాత ఏంటంటే, ఇదేదో సంపాదించి ఇది సమాజానికి వదిలిపెట్టి ఏదో వదిలిపెట్టిన ఫీలింగ్ కన్నా కొంతమందికి సాయం చేసిన తృప్తి, తర్వాత ఇతరులకు ఉపయోగపడినటువంటి ఒక సంతృప్తి, ఆ తర్వాత మానసిక ఆనందం, నా కుటుంబానికి కూడా కొంతమంది మా వాళ్ళు తలుచుకున్నప్పుడు కూడా ఇతరులకు ఉపయోగపడే వ్యక్తిగా జీవించిండు మా కుటుంబ యజమాని అనేటువంటిది వాళ్ళకు, మా మిత్రులకు కూడా ఒక మంచి మనిషిగా నలుగురికి ఉపయోగపడేటటువంటి కీర్తి, ఈ ఖ్యాతి, ఇవన్నీ కూడా అమ్ముకునే సంపదల కన్నా ఆస్తుల కన్నా గొప్పగా నా మనసులో ఉంది కాబట్టి నేను కొద్దిగా ఇంకొక నా వయసు కన్నా మించి ఒక 20-30 సంవత్సరాలు పూర్తిగా రేపై ఈ క్షణం నెక్స్ట్ క్షణమే నాకు మరణం సత్యం అనేటువంటి ఫీలింగ్లో ఉన్నా కాబట్టి ఆస్తులు శాశ్వతం కాదు, ఆదరణ ఇతరులకు ఉపయోగపడమే జీవితం అనేటువంటి ఒక లక్ష్యంగా ఉన్నది కాబట్టి వీటిని లెక్క చేయడం లేదు. ఇక పరమాత్మ
ఇంట్లో వాళ్ళు ఎవ్వరు ఏమనలేరు సార్.
అది గొప్ప విషయం. మీరు ఇప్పుడు
ఇంట్లో వాళ్ళు వద్దు పెట్టకు అని అంటారు. ఇప్పుడు మీరు పెడతారు, మీకు మంచి మనసు ఉంది కాబట్టి మీరు పెడతారు, కానీ ఇంట్లో వాళ్ళు వద్దు అని చెప్తారు. మన పిల్లల భవిష్యత్తు ఎట్లా, వాళ్ళ కోసం ఆలోచించాలి కదా అని చెప్పేసి వాళ్ళు ఒక్క మాట కూడా ఏమనలేరా?
అది దీనిలో మంచి మంచి ప్రశ్న మేడం గారు. ఇప్పుడు నేను ఏది చేస్తున్నటువంటి దానిలో ఉన్న విజయం వెనుక, సంతృప్తి వెనుక, ఈ పరిశ్రమ వెనుక, ఈ ఫలితం వెనుక 100కి 100% ఇప్పుడు నా కుటుంబం, అందులో మా పద్మ భార్య, తర్వాత పిల్లలు, వాళ్ళు ఒక్కనాడు కూడా ఏ పని చేస్తున్నామో ఆ పని నాకంటే ఎక్కువ, నేను పొందే ఆనందం కంటే ఎక్కువ ఆ పని వల్ల వారే ఎక్కువ సంతృప్తి పొందేటువంటి హృదయాలు వాళ్ళకు భగవంతుడు ఇచ్చింది. ఇప్పుడు మీరు చాలా చిత్రంగా ఏంటంటే, ఇప్పుడు ఉగాది ఉందనుకోండి, మా ఇంట్లో మేము 5 2 10 భక్షాలు చేయాలి, పోలేలు చేయాలి. వీళ్ళు 35 మందిని 35 × 2 + 10 70 భక్షాలు చేస్తుంది మా పద్మ మిస్సెస్. పిల్లలు వెంటనే వస్తారు, మనిషి కూడా సాయం చేస్తారు, తీసుకొస్తారు, వాళ్ళే వడ్డన చేస్తారు. ప్రతి పండగలో ఉన్నటువంటి ప్రతి పండుగకు సంబంధించినటువంటి ఉత్సవ కార్యక్రమాలన్నీ, పండగ వంటలు కానీ, తర్వాత పండగ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఇక్కడ జరిగిన తర్వాతనే ఇంట్లో జరుపుకుంటాం. కాబట్టి వాళ్ళు కూడా దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు ఇది పోతుంది ఆస్తుల మీద కానీ, తర్వాత అంతస్తుల మీద కానీ, తర్వాత వీటి మీద వాళ్ళకి లేదు. వాళ్ళు కూడా సామాన్యమైన జీవితంలో మొదటి నుంచే ఆ విధమైనటువంటి విధానంలో ఆమె నిస్వార్థంగా, తర్వాత నిరాడంబరంగా, ఆ తర్వాత ఆమెకు ఒక రకమైనటువంటి లక్కీ ఉమెన్ అన్నట్టు, అంటే ఎవ్వరి గురించి కూడా ఒక పదం కూడా అసూయగా అంటే అసూయ పడేటువంటి మనస్తత్వం లేనటువంటి మంచి నిష్కల్మషమైనటువంటి వ్యక్తిత్వం ఆమెది. కాబట్టి నేను చేసే పని వలన మళ్ళీ ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఉన్న వ్యక్తి. నేను చేసే పనిలో నేను పొందే ఆనందం కన్నా ఆమె ఎక్కువ ఆనందం పొందుతుంది కాబట్టి ఇటువంటిది ఏమి ఉండదు. కాబట్టి ఆ వాళ్ళ ప్రోత్సాహం, ఇప్పుడు నేను ఈ కార్యక్రమాలు చేయడం వెనుక నా ఉత్సాహము, నా ఆలోచనల కన్నా ఎక్కువగా వాళ్ళ ప్రోత్సాహము, వాళ్ళ యొక్క మద్దతు ఉండడం అనేటువంటిది వల్లనే సాధ్యమవుతుంది. అటువంటి సమస్య లేదు. భగవంతుడి దయ వలన వాళ్ళ సహకారం పూర్తిగా ఉంది. ఎన్నడూ కూడా అటువంటి లేదు. నేను చేసే పనికి నాకంటే ఎక్కువ కూడా ప్రోత్సాహం వాళ్ళది ఉంది. కాబట్టి దానిలో ఏమి ఇబ్బంది లేదు. నేను కూడా మా అబ్బాయిలకు, ఒక్కడు అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి మనకు అపర్ణ కన్స్ట్రక్షన్లో సీనియర్ ఇంజనీర్ పనిచేస్తారు. ఇంకో అమ్మాయి ఫిజియోథెరపీ కంప్లీట్ చేసింది, ఆమె కొద్దిగా ప్రాక్టీస్ చేసి పెళ్ళయింది, ఇద్దరు పాపలు ఆమెకు. ఇంకో అమ్మాయి ఎంటెక్ EEE complete అయింది, ఆమెకు పెళ్ళయింది, ఆమెకు బాబు.
ఓకే.
కాబట్టి ఇక్కడ వాళ్ళకి సమస్య లేదు.
సమస్య లేదు.
వాళ్ళ విద్యార్థి దశ నుంచి కూడా వాళ్ళు కూడా చాలా సింపుల్గా, ఇప్పుడు మేము ఎన్ని రకాల హోదాలో ఉన్నా మా పిల్లలు అట్లా ఇది మాది హాస్టల్ లేకపోతే మాది ఇది అనేటువంటి ఫీలింగ్ లేకుండా
ఎక్కడ కూడా కొంచెం మీ గురించి మెన్షన్ చేయరు, ఇది మాది మేము గొప్పగానే చెప్పుకోరు అనమాట.
లేదు లేదు అట్లా లేదు. లేకపోవడం వల్లే వాళ్ళు కూడా వాళ్ళను సాధారణ జీవనంలో సంతృప్తికరమైనటువంటి అలవాట్లతోటి వాళ్ళను కూడా పెంపకం చేయడం వల్ల వాళ్ళు పెరగడం వల్ల అటువంటి సమస్య లేదు. ముఖ్యంగా సమాజంలో ఇంకా 500 అసలు పైసల విషయం కానీ ఖర్చు విషయం కానీ ఎప్పుడు ఉండదు. ఏం చేస్తున్నామో అదే రైట్. ఏం చేస్తున్నామో దాంట్లో మనం పొందే ఆనందం కన్నా వాళ్ళు తెలుసుకుని వాళ్ళు పొందే ఆనందం ఎక్కువ ఉన్నది. కాబట్టి సమస్య లేదు. కాబట్టి దానికి అటువంటిది లేదు. తర్వాత ఇది అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఇది ఎట్లా సాధ్యమవుతుంది అనేటువంటిది అనుకుంటారు. కానీ వాళ్ళు దీనిలో అడుగేస్తే అలవాటు పడితే దీన్ని మరో ధైర్యం కావాలి.